పెద్దశంకరంపేట మండల పరిధిలోని మల్కాపూర్ వాసి, దివంగత మాజీ జెడ్పీటీసీ విజయ రామరాజు గుండె సంబంధిత వ్యాధితో ఇటీవల మరణించారు. మరణానంతరం విజయ రామరాజు నామినీ అయిన అతని భార్య సునీతకు అల్వాల్ SBI life branch manager Bhaskar Bondala, Akkapalli Hemalatha, life Mitra agent Nagesh ఆధ్వర్యంలో ఎస్బిఐ లైఫ్ ఇన్సూరెన్స్ నందు విజయరామరాజు కూతురు మధుర పేరు పైన స్మార్ట్ స్కాలర్ చిల్డ్రన్స్ పాలసీ ద్వారా డెత్ క్లెయిమ్ 5 లక్షల రూపాయలను అందించారు. అలాగే డెత్ క్లెయిమ్తో పాటు పాలసీ కొనసాగింపబడుతుందన్నారు. మిగతా ప్రీమియం అమౌంట్ బ్యాంకు చెల్లిస్తుందన్నారు. మెచ్యూరిటీ అమౌంట్ పాలసీ పూర్తయిన తర్వాత కుటుంబ సభ్యులకు అందజేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నామినీ సునీత మాట్లాడుతూ ఎస్బిఐ లైఫ్ ఈ పాలసీ కట్టడం ద్వారా మా కుటుంబం రోడ్డు మీద పడకుండా కాపాడిందన్నారు. తను ఎంతో బాధతో తన భర్తను తలుచుకుంటూ ఎవరు లేని సమయంలో తన కుటుంబానికి భరోసా ఇచ్చేది కేవలం బీమా మాత్రమే అన్నారు. ప్రస్తుతం సమాజంలో ప్రతి ఒక్కరూ బీమా చేసుకుని ధీమాగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు పిరంగి యాదగిరి, నగేష్, రమేష్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఎస్బీఐ కార్యాలయం ముందు జరిగింది.